నమస్తే మిత్రులారా, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ జాబ్ కొట్టాలనేటువంటి బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సార్ అసలు అథెంటిక్ మెటీరియల్ ఏది, అసలు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కొట్టాలంటే మన మైండ్ సెట్ మనం ఏ రకంగా ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటి తీసుకోవాలి, ఎలాంటి బెస్ట్ కోచింగ్ సెంటర్స్ అనేటువంటివి ఉన్నాయి, మెటీరియల్ ఏది, ఏ బుక్కులు బాగా చదివితే మనం గెట్ ఆన్ కాగలుగుతాము అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. అయితే ఈ వీడియోలో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ సాధించడానికి ఉన్నటువంటి అవకాశాలు, మన ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండాలి, ఏ రకంగా చదవాలి, కంటెంట్ యొక్క మెటీరియల్ అనేటువంటిది ఏ రకంగా మనము కలెక్ట్ చేసుకోవాలనేటువంటిది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మెయిన్గా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అథెంటిక్ బుక్స్ అనేటువంటిది గవర్నమెంట్ రెఫర్ చేసినటువంటివి ఏవీ లేవు. కాబట్టి ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి కావచ్చు, వాళ్ళకు ఒక అథెంటిక్ మెటీరియల్ అనేటువంటిది ఇక్కడ మనకు స్కూల్ బుక్స్ చదవండి అనేటువంటిది చెప్పవచ్చు. కానీ ఇక్కడ మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉందంటే ఓన్లీ వెకాబులరీ, గ్రామరు, అదేవిధంగా ఎడిటింగ్ కావచ్చు, లేకుంటే స్టడీ స్కిల్స్ కావచ్చు, లేకుంటే ఇవన్నీ కూడా అంటే టెక్స్ట్ బుక్ గ్రామర్ వెనుక ఉన్నటువంటి ఆ యొక్క అన్నీ కూడా చదువుతాం మనం. గ్లోజరీ కావచ్చు, వొకాబులరీ కావచ్చు, గ్రామర్ పార్ట్ కావచ్చు, స్టడీ స్కిల్స్ కావచ్చు, అవన్నీ చదువుతాం. కానీ మనకు కాంటెంట్ విషయానికి వచ్చిన తర్వాత మనం ఎలా చదవాలి, అసలు లిటరేచర్ని చదివేటువంటి విధానం ఏంది, సార్ నేను తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ని, నేను ఎలా ఉద్యోగం కొట్టగలను, అసలు బెస్ట్ కోచింగ్ సెంటర్లు ఏమున్నాయి చాలామంది అడుగుతూనే ఉంటారు. కానీ నేనేం చెప్తున్నా, బెస్ట్ బుక్ అనేటువంటిది ఇంగ్లీష్ లిటరేచర్లో లేదు. నేను ఇచ్చేటువంటి సలహా దాదాపుగా మనకు పోయిటరీ తీసుకుంటే ఒక 13 పోయమ్స్ ఏమో ఉన్నాయనుకుంటా. తర్వాత మనకు ప్రోజ్లో మనకు దాదాపు 8 ఉన్నాయండి లెసన్స్. అదేవిధంగా డ్రామా అనేటువంటిది ఒక 3 ఉన్నాయి. టోటల్ 24 టాపిక్స్ అనేటువంటిది మనకు ఉన్నాయి. కాబట్టి ఈ 24 టాపిక్స్ అనేటువంటిది మనము చదివి ఎలా దానిపైన కమాండింగ్ తెచ్చుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు మనం షేక్స్పియర్ గురించి చదువుతున్నాం అంటే ఇక్కడ ఆథర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు షేక్స్పియర్స్ గురించి చదువుతున్నాము, షేక్స్పియర్స్ గురించి ఒక నెట్లో కొట్టిన వస్తుంది, అందులో ఇంపార్టెంట్ హైలైట్ చేసినటువంటి పాయింట్లు ఉన్నాయి కదా, వాటిని మనము నోట్స్ అనేటువంటిది ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత షేక్స్పియర్ గురించి చెప్తాము, అదేవిధంగా అన్ని ఆథర్స్ గురించి అన్నీ కూడా మనం 1 by 1 1 by 1 అనేటువంటిది నోట్స్ అనేటువంటి ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా చెప్తున్నా, ఏదైనా సరే కోచింగ్ సెంటర్ అనేటువంటిది అడుగుతుంటారు కామన్గా. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, Venkanna sir coaching centre, Venkanna sir ఇచ్చినటువంటి మెటీరియల్, అదేవిధంగా అవెన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చినటువంటి మెటీరియల్, శ్రేణు సార్ ఇచ్చినటువంటి మెటీరియల్, జాన్ సార్ ఇచ్చినటువంటి మెటీరియల్, అంటే విజేత కాంపిటీషన్ కావచ్చు, S&S publication కావచ్చు, అను పబ్లికేషన్ కావచ్చు, అన్ని మెటీరియల్ కూడా మార్కెట్లో లభిస్తాయి మనకు. అయితే ఇన్స్టిట్యూట్ వాళ్ళు తప్పకుండా వాళ్ళ ఇన్స్టిట్యూట్కి పోయి మన అమౌంట్ పే చేస్తేనే వాళ్ళు మెటీరియల్ అనేటువంటిది ఇస్తారు.
కానీ ఇంగ్లీష్ సాధించాలనుకుంటే ఒక మెటీరియల్ మాత్రం సరిపోదు మిత్రమా, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇది నా సజెషన్. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది అక్కడనే వెళ్తారు, అదే మెటీరియల్ చదువుతారు. కానీ ఇంగ్లీష్ లిటరేచర్ అనేటువంటిది ఓషియన్. ఒక మెటీరియల్కు ఇంకో మెటీరియల్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. కావాలంటే చూడండి, పోయెట్రీ టోటల్లీ డిఫరెంట్ అండి. ఓకే, కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం సాధించాలంటే అథెంటిక్గా ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ కావచ్చు, లేకుంటే ఏదైనా పబ్లికేషన్ కావచ్చు, ఫస్ట్ ఒకటి చదవండి మీరు. ఓకే, అది చదివిన తర్వాత ఇప్పుడు వేరేది కంపల్సరీగా మనము మన దాంట్లో లేనటువంటి, ఇప్పుడు ఎగ్జాంపుల్ అనెక్డోట్ ఫర్ ఫాదర్ అనేటువంటిది మనకు పోయం ఉందనుకోండి. ఆ అనెక్డోట్ ఫర్ ఫాదర్ అనేటువంటిది వేరే అను పబ్లికేషన్ కావచ్చు, విజేత కాంపిటీషన్ కావచ్చు, వేరే ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చినటువంటి నోట్స్లో మనకి ఇక్కడ ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, లేకుంటే ప్రొనౌన్స్ కావచ్చు, లేకుంటే క్యారెక్టర్స్ కావచ్చు, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి లిటరరీ టర్మ్స్ కావచ్చు, మనం ఇక్కడ రాసుకుంటాము. కానీ మనము రాయనటువంటి పాయింట్ అనేటువంటిది అక్కడ ఏమైనా వస్తే తప్పకుండా దానికి మన మెటీరియల్లో రాసుకోవాలి. మనం ఏం చేస్తామంటే ఈ మెటీరియల్ చదువుతాం, పక్కన పెట్టేస్తాం, మళ్ళీ ఆ మెటీరియల్ చదువుతాం, పక్కన. అంటే కామన్గా ఉన్నటువంటి పాయింట్స్ చదవడం వలన మనకు ఏమవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. కామన్గా అంటే మనకి ఈ మెటీరియల్లో ఉన్నటువంటిది ఆ మెటీరియల్లో ఉంటే అందులో మనకి ఈ మెటీరియల్లో లేనటువంటి పాయింట్ను ఒక్కొక్క పెన్నుతోటి రాసుకుంటే మనకు హైలైటర్ తోటి మనం దానికి అండర్లైన్ చేసుకుంటూ గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. ఒక 2-3 మెటీరియల్ అయితే చదవాల్సిందే. అది ఎవరిదైనా కావచ్చు, ఏ సార్దైనా కావచ్చు, అందరు బాగానే ఉన్నాయండి కోచింగ్ సెంటరు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ కోచింగ్ సెంటర్ పోయినా ఆ కోచింగ్ సెంటర్ ఇచ్చినటువంటి నోట్స్ చదివే నేను ఉద్యోగం తెచ్చుకుంటా అంటే కొద్దిగా కష్టమైనటువంటి పని. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఉద్యోగాలు 10 15 ఉంటాయండి జిల్లాలో. ఆ ఉద్యోగాలు కొట్టాలంటే ఆ కోచింగ్ సెంటర్లోనే 300 400 ఒక బ్యాచ్కి వచ్చేటువంటి ట్రైనింగ్ అంటే కోచింగ్ వచ్చేటువంటి ఆస్పిరెంట్స్. కాబట్టి ఒకసారి ఆలోచించండి, అంటే వాళ్ళు ఏదో డిఫరెంట్గా చదివి ఉంటారు, ఆ డిఫరెంట్గా చదివినందుకే వీళ్ళకంటే అధిక మార్కులు తెచ్చుకొని ఉంటారు. కాబట్టి ఆ రకంగా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా అసలు నోట్స్, అసలు పోయమ్స్ ఎలా చదవాలి, అదే రకంగా మనం ప్రోజ్ ఎలా చదవాలి, అదేవిధంగా డ్రామా అనేటువంటిది ఎలా చదవాలి అనేటువంటిది క్లారిటీగా నేను మీకు ఎగ్జాంపుల్తో సహా గతంలో చెప్పాను, మళ్ళీ కూడా చెప్తాను. ఎందుకంటే వీలైతే నేనేమనుకుంటున్నా అంటే మనది ఇంగ్లీషే కాబట్టి నాకు వచ్చినట్టుగా నేను కూడా డిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని ఫ్రీ క్లాసెస్, మీరు వేరే రకంగా అనుకోదు, ఫ్రీ క్లాస్ నాకు వచ్చినట్టుగా నాకు తోచినట్టుగా కొద్దిగా నేను కూడా ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేద్దాం అనుకుంటా. మీరు కామెంట్ చేయండి, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా. అంటే మనం అందరం కలిసికట్టుగా ముందుకు సాగితే 100% సక్సెస్ సాధించగలము. కాబట్టి ఆ వైపుగా ఆలోచన చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము లిటరరీ టర్మ్స్కు ఒక బుక్ కామన్గా లిటరరీ టర్మ్స్కు అబ్రహం బుక్ అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకు. అది హ్యాండ్ బుక్ ఆఫ్ అనేటువంటి లిటరరీ టర్మ్స్కు ఆ బుక్ అయితే చదవండి తప్పకుండా. ఆ బుక్ ఉండాల్సిందే మన దగ్గర, 100% ఉండాల్సిందే. ఎందుకంటే ఆ బుక్ అనేటువంటిది నేను ఫస్ట్ మీరు వీడియో చూసిన స్టార్టింగ్లోనే ఇచ్చాను కాబట్టి చాలా ఇంపార్టెంట్ బుక్, ఆ బుక్ ఉండాలి. దాంతోపాటుగా ఈ మెటీరియల్ అన్నీ కూడా చదవడానికి ప్రయత్నం అయితే చేయాలి. మెటీరియల్ మనం ఒక ఇన్స్టిట్యూట్ పోయినా మన మెటీరియల్ వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళ మెటీరియల్ మనకి ఇస్తారు. మనం ఏం చేస్తాం, మన మెటీరియల్ ఇయ్యము, వాళ్ళ మెటీరియల్ అడుగుతుంటాం ఎంతసేపు ఉన్నా, కానీ వాళ్ళు ఇయ్యరండి అట్లా. కాబట్టి మన మెటీరియల్ తీసుకోని చెప్పాలి, తర్వాత ఆయన మెటీరియల్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఆ రకంగా చేసుకొని కంపేర్ చేసుకుంటా కొద్దిగా పాయింట్స్ అనేటువంటిది మన దగ్గర లేనటువంటి పాయింట్స్ని యాడ్ చేసుకుంటా ఇలా చదువుకుంటా పోతే, మనకు టైం ఉంది కాబట్టి చెప్తున్నాను, టైం లేకుండా ఏదో ఒక మెటీరియల్ చదవాల్సిందే. కాబట్టి టైం ఉంది కాబట్టి 2-3 మెటీరియల్ గ్యాదర్ చేసుకొని వాటిపైన మంచిగా అనలైజ్ చేసుకుంటూ చదివితే తప్పకుండా సక్సెస్ సాధించగలం. ఎందుకంటే లిటరరీ టర్మ్స్, అదేవిధంగా లిటరేచర్, ఇది ఓషియన్, ఇంగ్లీష్ అనేటువంటిది ఓషియన్ అండి. ఒక్కసారి అడిగినటువంటి క్వశ్చన్ ఇంకోసారి అదే ఆన్సర్ ఉంటుంది, కానీ క్వశ్చన్ ఫ్రేమింగ్లో అనేటువంటి డిఫరెంట్ ఉంటే కన్ఫ్యూజ్ అవుతాం. ఎంత చదివినా ఆ ఇచ్చినటువంటి వాక్యంలో చిన్న పదము మీనింగ్ తెలియకుంటే కూడా ఆన్సర్ చేయలేకపోతామండి. ఇది మనకు స్కూల్ అసిస్టెంట్ సాధించడానికి ఉన్నటువంటి స్ట్రాటజీ ఏంటంటే అథెంటిక్ మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడమే స్కూల్ అసిస్టెంట్ సాధించడానికి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కంటెంట్ ఉన్నోనికి కట్అవుట్ పడాల్సిందే. కాబట్టి 100% అయితే 100% ఈ రకంగా చేస్తే తప్పకుండా మీరు సక్సెస్ సాధించగలరు. టాపిక్స్ వైజ్గా కూడా మనం కొన్ని టాపిక్స్ అయితే చెప్పడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అని నేను కోచింగ్ పోదాం అనుకున్నా, మీరు చెప్పింది విని ఆగిపోయినా సార్ ఇట్లా అనుకోవద్దండి. మీరు పోవాలనుకుంటే పోండి, ఇది అడిషనల్ నేను ఇచ్చేటువంటి ఏదైనా టాపిక్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ అడిషనల్గా భావించండి. మీ ప్రిపరేషన్కు కొద్దిగా ఉడత సహాయం లాగా నేను చేసేటువంటిది. కాబట్టి ఆ రకంగా ప్రిపరేషన్ అయితే చేద్దాము. బెస్ట్ బుక్స్ అనేటువంటిది ఏ ఉండండి, మనం తయారు చేసుకున్న బుక్కే బెస్ట్ బుక్. కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అబ్రహం లిటరరీ టర్మ్స్కు అబ్రహంకి సంబంధించినటువంటి హ్యాండ్ బుక్ అనేటువంటిది ఉండాల్సిందే. తర్వాత ఈ కాంటెంట్కి సంబంధించింది మనం మార్కెట్లో లభించే 2-3 రకాల పుస్తకాలు తీసుకుని దాంట్లో కాంటెంట్ అనేటువంటిది వెతుక్కోవడం కావచ్చు, అదేవిధంగా ఇంటర్నెట్లో తీసుకోవడం అనేటువంటి జరగాలి. ఈ 2-3 రకాలుగా తీసుకోవడం అనేటువంటి జరిగితే చాలా ఈజీగా ఉంటుంది. అదే రకంగా ఇంకా గ్రామర్ అంటే మన దాంట్లో ఉంది, గ్రామర్ టాపిక్స్ అన్నీ కూడా మన దాంట్లో ఉన్నాయి, వాటిని మీరు ఫ్రీగా పొందొచ్చు. అదేవిధంగా ఒక 9 రూపీస్, అదేవిధంగా 40 రూపీస్ పెడితే మంచి మంచి బుక్స్ అనేటువంటిది మన యాప్లో ఉన్నాయి, వాటిని మీరు తీసుకుంటే ఈజీగా ఆ పీడిఎఫ్ అనేటువంటిది మీరు యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము కాంటెంట్ ఉన్నోనికి తప్పకుండా కెపాసిటీ అనేటువంటిది 100% క్యాపబిలిటీ అనేటువంటిది ఉంటుంది. అది కాంటెంట్లో తప్పకుండా మీరు పట్టు సాధించాలని నేనైతే నా సపోర్ట్గా తప్పకుండా 100% మీకు హెల్ప్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మెథడాలజీ విషయం వస్తే తెలుగు అకాడమీ బుక్ మెథడాలజీ చదవాల్సిందే. మెథడాలజీ తెలుగు అకాడమీ బుక్కే చదవమంటాను నేను కూడా, తెలుగు అకాడమీ బుక్కే చదవాలి, అది మాత్రమే మనకు అథెంటిక్ అండి. తర్వాత లిటరేచర్ టర్మ్స్కు అబ్రహం గారి బుక్ చదవాలి. తర్వాత ఉన్నటువంటి దాంట్లో మనకు గ్రామర్కు కామన్గా మీ దగ్గర ఉన్నటువంటి గ్రామర్ లేకుంటే మన దాంట్లో ఉన్నటువంటి గ్రామర్ బుక్స్ అది తీసుకోండి. ఈ 3 పుస్తకాలతో పాటు మనకు కాంటెంట్ ఎలా చదవాలనేటువంటిది, ఎలా గ్యాదర్ చేసుకోవాలనేటువంటిది మీకు అయితే చెప్పాను. సో ఈ రకంగా మనము ముందుకు వెళ్తే తప్పకుండా మనం క్రాక్ చేయగలము స్కూల్ అసిస్టెంట్కు. మరికొన్ని అంటే ఇంపార్టెంట్ పాయింట్స్, ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్డేట్ చేస్తుంటాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, వీలైతే మన యాప్ను డౌన్లోడ్ కూడా చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.